భారతదేశం గర్వించదగ్గ వ్యక్తి నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. గురువారం నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి కార్యక్రమాన్ని కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి నేతాజీ సుభాష్ చంద్రబోస్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆశయాలు అందరికీ ఆదర్శమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావుతో పాటు పలువురు తెలుగుదేశం శ్రేణులు పాల్గొన్నారు.
ఈ రోజున ఇద్దరు మహనీయుల యొక్క పుట్టినరోజు. ఒకటి యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారు పుట్టినరోజు, రెండు సుభాష్ చంద్ర గారి పుట్టినరోజు. ఒకరు ప్రజాస్వామ్యవాదంలో ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి వ్యక్తి శ్రీ నారా లోకేష్ బాబు గారు. స్వాతంత్ర సమరంలో ఒక సైనికుడిగా భారతదేశం కోసం ఉద్యోగాన్ని కూడా వదిలిపెట్టి దేశ స్వతంత్రం కోసం నాటి ఉద్యమాల్లో పాల్గొని దేశానికి స్వతంత్రం రావాలంటే హింసావాదంలోనే పోవాలి, బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టాలి అని చెప్పి ఆజాద్ హింద్ ఫౌజ్ని స్థాపించి రెండవ ప్రపంచ యుద్ధంలో అసువులు బాసినటువంటి వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారు. వారి ఆశయాలు ఈ దేశం కోసం ఎనలేని చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ సుభాష్ చంద్రబోస్ గారు. వారి జన్మ ఈ రోజుకి 137 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మనందరం కూడా భారతదేశ పౌరులుగా ఆయన్ని మనందరం కూడా కీర్తించుకోవాలని ఈ సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి జన్మదినాన్ని మనందరం కూడా జరుపుకుంటున్నందుకు ముఖ్యంగా యువత ఆయన ఆదర్శంగా తీసుకొని పయనించడం జరుగుతుంది. ఎప్పుడు కూడా నిబద్ధత కలిగినటువంటి వ్యక్తిగా, పోరాటం చేసేటువంటి వ్యక్తిగా, ఒక హీరో అనగానే గుర్తొచ్చేటువంటి వ్యక్తి శ్రీ సుభాష్ చంద్రబోస్ గారు. అటువంటి మహనీయుల యొక్క పుట్టినరోజున ఈ రోజు మనందరం కూడా జరుపుకుంటున్నందుకు ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much.